ఈరోజు మన యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, రైతుల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన యొక్క కేసీఆర్ గారి పుట్టినరోజున ఈ చర్ల మండలంలో మన యొక్క బీఆర్ఎస్ పార్టీ కమిటీ ద్వారా ఘనంగా వారి యొక్క పుట్టిన శుభాకాంక్షలు అందరం కూడా తెలియజేస్తున్నాము. వారు నిండు నూరేళ్ళు ఆనందంగా జీవించాలని, ఈ రాష్ట్రానికి మళ్ళీ త్వరలో ముఖ్యమంత్రి కావాలని, ఈ ప్రజాక్షేమాన్ని, రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడపాలని కోరుకుంటున్నాం. గత తొమ్మిది సంవత్సరాల నుండి మన రాష్ట్రం దేశంలోనే అభివృద్ధిలో ముందు స్థానంలో ఉంటే ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. వారు ఆరు గ్యారంటీలు, నూట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజాపాలన చెప్పి ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తున్నారు. కేసీఆర్ గారు పెట్టిన పథకాల్లో ఒక్క పథకం కూడా అమలు చేయట్లేదు. వారు ఇచ్చిన హామీల్లో కూడా ఒక్కటి కూడా సక్రమంగా అమలు చేయట్లేదు. కేసీఆర్ కిట్ ఇవ్వక సామాన్య ప్రెగ్నెన్సీలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అబ్బాయి పుడితే పన్నెండు వేలు, అమ్మాయి పుడితే పదమూడు వేలు ఇచ్చే పథకాన్ని రద్దు చేశారు. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వట్లేదు ఎవరికి కూడా. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి తులం బంగారు ఇస్తా అన్నారు, అది ఇవ్వట్లేదు. రైతులు రుణమాఫీ పూర్తిగా చేయలేదు. ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. ఎటువంటి పథకాన్ని కూడా అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ నానా బాధలకు గురి చేస్తున్న ఈ ప్రభుత్వానికి మన యొక్క ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పి మన యొక్క కేసీఆర్ నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ వారు నిన్ను ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ రోజున అన్ని పోయినాయి. ఆయనకి అందుకే ఆయన కలక.